హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను ఇంట్లో ఉండేటటువంటి చాలా తక్కువ ఐటమ్స్తో మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కానీ ఈవినింగ్ స్నాక్స్ కానీ కంప్లీట్ అయ్యే ఐటెం చూపిస్తున్నాను. దీనికి వెల్లుల్లిపాయలు, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు ఉంటే చాలు. ముందుగా కడాయి పెట్టుకుని అందులో మినప్పప్పు, జీలకర్ర ఆ రెండు ఐటమ్సే వేసుకుని వేయించుకోవాలి. ఆ తర్వాత అందులో ఉల్లిపాయ, వెల్లుల్లిపాయ, పచ్చిమిరపకాయ, కరివేపాకు ఈ మూడు కూడా వేసి వేయించుకోవాలి. దీనికి ఉల్లిపాయలు, వెల్లుల్లిపాయలు ఎక్కువే పడతాయి. ఉల్లి చేసిన మేలు తల్లి కూడా చేయదని అంటారు కదా. ఇవి బాగా మగ్గాలండి. ఈ విధంగా మగ్గాలి, మగ్గితేనే దాని టేస్ట్. ఆ తర్వాత ఒక గిన్నెలో కొంచెం పుల్ల మజ్జిగ తీసుకుని అందులో బియ్యపిండి వేసుకుని తగినంత ఉప్పు వేసుకుని బాగా కలుపుకోవాలి. పుల్ల మజ్జిగ పులుపు బాగా ఉంటే కనుక దాంట్లో ఒక గ్లాసు నీళ్ళు పోసుకోవచ్చు, లేకపోతే డైరెక్ట్గా పుల్ల మజ్జిగలో కనుక అలాగా కలిపేసుకోవచ్చు. దాన్ని ఆ విధంగా కలుపుకున్న తర్వాత ఆ మిశ్రమం ఏదైతే ఉన్నదో దాన్ని మగ్గినటువంటి ఉల్లిపాయలు దాంట్లో వేసుకుని బాగా కలుపుకోవాలండి. కానీ ఇది ఉన్నంతసేపు కూడా, పొయ్యి మీద ఉన్నంతసేపు కూడా అలా కలుపుతూనే ఉండాలి, లేకపోతే అడుగంటిపోతుంది. అడుగంటితే కొంచెం మాడులాగా వస్తుంది. కాబట్టి ఈ వంట చేసేటప్పుడు దగ్గరగా ఉండి చూసుకోవాలండి. టేస్ట్ అయితే సూపర్ అంటే సూపర్గా ఉంటుంది, అందరికీ కూడా చాలా బాగా నచ్చుతుంది. దీన్ని చల్లపిండి అని అంటారు. ఇది ఇలాగా బియ్యపిండే కాకుండా బియ్యపు రవ్వ కూడా కలుపుకుని చేసుకుంటారండి. ఆ బియ్యపు రవ్వతో చేసుకున్నది కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ వంటని మీకు నచ్చినట్టయితే కనుక, ఈ వీడియో నచ్చినట్టయితే కనుక please like, do and subscribe. Thank you all.